మీరు చూస్తున్నారు MHBD News.
జిల్లాలో వరుస సంఘటనలు అందరినీ కూడా కలిచివేస్తున్నాయి. కేవలం 150 రూపాయలకు కకృతిపడి చాలామంది ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు. విలువైన జీవితాన్ని వాళ్ళంతగా వాళ్ళే ముగించుకుంటున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. విద్యుత్ వైర్లతో చేపల వేట వరుసగా జిల్లాలో చేస్తున్న చాలామంది ప్రాణాలను కోల్పోతున్నారు. నెల్లికుదురు, బయ్యారము, గూడూరు, అదేవిధంగా మరిపెడ మండలంలో వరుస సంఘటనలు జరిగినాయి. కేవలం 40 సంవత్సరాల లోపున్న యువకులు మాత్రమే ప్రాణాలను కోల్పోతున్నారు. అదేవిధంగా ఒక్క క్షణం మీరు ఆలోచించండి, చేపల వేటకు వెళ్ళి విద్యుత్ వైర్లతో చేపల వేట చేసే ముందు మీ కుటుంబాన్ని గుర్తు చేసుకోండి. మీరు కనుక ఒకవేళ దురదృష్టవశాత్తు మీ ప్రాణాలు కోల్పోతే ఆ కుటుంబం జీవితాంతం నరకాన్ని అనుభవిస్తోంది. 150 రూపాయలు కనుక పెట్టి మీరు కేజీ కొనుక్కుంటే కుటుంబంతో ప్రశాంతంగా మీరు భోజనం చేయొచ్చు. అదేవిధంగా ఒక్కరోజు కూలి పనికి పోతే కనీసం 1000 రూపాయలు వస్తాయి. 1000 రూపాయలతో మీరు వారం రోజుల పాటు చేపలను కొని తినొచ్చు. కానీ ఒక చేపల వేట జరిగే సందర్భంలో ఒక దృశ్యాన్ని మీ ముందుకు తీసుకొస్తాం. ఎందుకంటే ఒకసారి విద్యుత్ వైర్లతో చేపల వేట చేసినప్పుడు ఒక్కసారిగా చేప పడుతోంది, చేప చనిపోయే ముందు తను తీసుకునే ప్రయత్నంలో ఆ విద్యుత్ మన దగ్గర ఉంది, మన చేతిలో ఉందనే ఆ విషయాన్ని మర్చిపోయి ఉరికిపోయి ఆ చేపను అందుకునే ప్రయత్నాన్ని చేస్తారు. ఆ సమయంలోనే ఆ విద్యుత్ వైర్లు ఎవరైతే విద్యుత్ వైర్లతో చేపల వేట చేస్తారో వాళ్ళ పైన పడిపోతోంది. ఆ క్షణాలు కేవలం ఒక్క నిమిషంలోపే ప్రాణాలు గాల్లో కలిసిపోతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. వీళ్ళందరూ కూడా చనిపోతున్న వాళ్ళందరూ కూడా 40 సంవత్సరాల లోపు యువకులే. ఒక్కసారి ఆలోచించండి, విద్యుత్ వైర్లతో చేపల వేట చేయడం వల్ల ఈ జిల్లాలో దాదాపుగా 15 మంది ఇప్పటికే ప్రాణాలను కోల్పోయారు. ఇప్పటికైనా మీరు ఒక్కసారి విద్యుత్ వైర్లతో చేపల వేట చేసే సమయంలో మీ కుటుంబాన్ని కనుక మీరు గుర్తు చేసుకోగలిగితే, జిల్లాలో జరుగుతున్న సంఘటనలు కనుక మీరు గుర్తు చేసుకోగలిగితే ఈ చేపల వేట విద్యుత్ వైర్లతో చేపల వేటకు జోలికి పోరు. దయచేసి ఈ అంశాన్ని ప్రతి ఒక్కరు కూడా దృష్టిగా పెట్టుకోవాలి. వరుస సంఘటనలందరినీ కూడా కలిచివేస్తున్నాయి. ఇది మన బాధ్యతగా మన కుటుంబాన్ని మనం కుటుంబ పెద్ద దిక్కుగా ఉన్న వాళ్ళే ప్రాణాలను కోల్పోయారు. ఆ కుటుంబం జీవితాంతం నరకాన్ని అనుభవిస్తుంది. వెనక విద్యుత్ వైర్లతో చేపల వేట చేసి అదేవిధంగా విద్యుత్ వైర్లను లోపల వదిలేసిపోయారు. అదేవిధంగా మేము క్షేత్ర పర్యటనకు వచ్చిన సందర్భంగా ఆ విద్యుత్ వైర్లను తీశారు తప్ప ఒకవేళ విద్యుత్ వైర్లను అలాగనే వదిలిపోతున్నారు చాలామంది. దానివల్ల మళ్ళీ రేపు చేపల వేట చేయొచ్చు అనే ఒక ముందస్తు ఆలోచన చేస్తారు. కానీ ఆ తర్వాత ఏదైతే ఆవులు నీళ్లకు వస్తాయి, అదేవిధంగా చాలామంది పక్షులు వస్తాయి, అదేవిధంగా చాలామంది కూడా ఆ ఇటువైపు చేపల వేటకు ఆ వలలతో వస్తూ ఉంటారు. కనుక విద్యుత్ అలాగే ఉంటే వాళ్ళు చనిపోవడంతో పాటుగా ఇతరుల ప్రాణాలను కూడా తీసివేస్తున్నారు. ఒకవేళ మీరు చనిపోయిన తర్వాత 4 రోజుల పాటు బంధువులు ఉంటారు, సింపతి ఉంటుంది. 4 రోజుల తర్వాత ఆ కుటుంబం బాధను ఎవరు తీర్చలేరు. ఆ కుటుంబం ఆ వేదను కూడా ఆ కుటుంబాన్ని ఎవరు కూడా ఓదార్చడం ఎవరి తరం కాదు. చాలామంది ఆ 5-10 సంవత్సరాల లోపు పిల్లలున్న వాళ్ళే ఈ జిల్లాలో 15 మంది చనిపోయారు అంటే ఆ కుటుంబం పరిస్థితి ఏ విధంగా, భవిష్యత్తు ఏంటి, ఆ కుటుంబం పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. అందరు అధికారులు కూడా దీనిపైన ఇప్పటికైనా దృష్టి పెట్టి ఇలాంటి వాళ్ళపై ప్రత్యేకంగా చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా విద్యుత్ వైర్లతో ఎవరైతే చేపల వేట చేస్తున్నారో ఒకరు ఇద్దరి పైన కేసులు నమోదు చేస్తే మిగతా వాళ్ళు కూడా భయపడే అవకాశం ఉంటుంది. నెల్లికుదురు మండలంలో ముగ్గురు చేపల వేటకెళ్ళి దాంట్లో ఒక ఆయన మృతి చెందే ఇద్దరు ఇప్పుడు mahabubabad జైల్లో ఉన్నారు. అదేవిధంగా 3 కుటుంబాలు నేడు ఏదైతే తీవ్రమైన బాధలో ఉన్నాయి. ఒక కుటుంబం జీవితాంతం ఆ కుటుంబానికి పెద్ద దిక్కు లేదు. అదేవిధంగా కుటుంబం పెద్ద దిక్కు కూలిపోయింది. మిగిలిన 2 కుటుంబాలు నేడు ఆ జైలు చుట్టూ ఆ తల్లిదండ్రులను చూడడానికి జైలుకు పోతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మరిపెడలో కూడా ఇదే దృశ్యం కనిపించింది. మరిపెడలోనే 2 రోజుల క్రితమే ఒక యువకుడు చేపల వేటకెళ్ళి మృతి చెందాడు. కేవలం 40 సంవత్సరాల వయసులోపు ఉన్న యువకుడు విద్యుత్ వైర్లతో చేపల వేట చేయడం కారణంగానే మృతి చెందిన దృశ్యం కనిపించింది. అదేవిధంగా బయ్యారం మండలంలో కూడా ఇదే దృశ్యం కనిపించింది. 40 సంవత్సరాల లోపు యువకుడు ప్రాణాలను కోల్పోయాడు. అదేవిధంగా 3 నెలలుగా విద్యుత్ వైర్లతో చేపల వేటకు వెళ్తున్న 15 మంది ప్రాణాలను కోల్పోయారు. ఇప్పటికైనా మీరు దయచేసి మీ కుటుంబాన్ని గుర్తు చేసుకోండి. విద్యుత్ వైర్లతో మీరు చేపల వేట చేయొద్దంటూ కూడా mahabubabad జిల్లా న్యూస్ పదే పదే మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తోంది. మీరు 150 రూపాయల కకృతి పడకండి, ఈ విలువైన ప్రాణాలను పోగొట్టుకోకండి, మీ కుటుంబాన్ని రోడ్డు పైన పడేయకండి. ఇప్పటికైనా దీనిపైన ఆలోచించండి. దయచేసి కనుక విద్యుత్ వైర్లతో చేపల వేటకు వెళ్ళకండి, వెళ్ళి మీ ప్రాణాలను కోల్పోకండి, కుటుంబాన్ని రోడ్డు పైన పడేయకండి. మీరు దయచేసి ఇప్పటికైనా విద్యుత్ వైర్లతో వేటను ఆపాలని మేము పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఇలాంటి వాళ్ళపైన చేస్తున్న వాళ్ళపైన కేసులు కనుక నమోదు చేస్తే మిగతా వాళ్ళు భయపడే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ యంత్రాంగం కూడా దీనిపైన దృష్టి పెట్టాలని mahabubabad జిల్లా న్యూస్ కోరుతోంది. ప్రజలందరూ కూడా చేపల వేట వెళ్ళే వారికి మీరు దయచేసి ఈ విషయం పైన ఆలోచించండి. మీ విలువైన జీవితాన్ని మీరు ముగించుకోకండి, మీ కుటుంబాన్ని రోడ్డు పైన పడేయకండి. ఆ mahabubabad జిల్లా న్యూస్ పదే పదే విజ్ఞప్తి చేస్తోంది.